Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకు ద్రోహం చేశారని చెప్పేసి నేషనల్ వైడ్గా కూడా మీడియాలో ప్రచారం జరుగుతుంది సార్. అంటే వక్ఫ్ బిల్ ఇవాళ రాబోతుంది, దానికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మద్దతు చేశారు. సో దీని పట్ల ముస్లిం సమాజం అంతా కూడా ఆయనకు వ్యతిరేకంగా కామెంట్స్ అయితే చేస్తుంది సార్. మరి ఏ రకంగా ముస్లింలకు చంద్రబాబు నాయుడు గారు ద్రోహం చేశారు, అసలు ఈ వక్ఫ్ బిల్ అంటే ఏంటి, మరి దీని గురించి ఏం చెప్తారు సార్?
యా ఇవాళ వక్ఫ్ బిల్లు అనేది పార్లమెంట్లో లోక్సభలో ప్రవేశపెట్టబోతున్నారు. పన్నెండు గంటలకి ప్రశ్నోత్తరాల సమయం అవగానే ప్రవేశపెట్టబోతున్నారు. ఆల్రెడీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ తర్వాత నితీష్ కుమార్ జేడీయూ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పార్లమెంట్ సభ్యులకి విప్ జారీ చేశారు, కంపల్సరీగా అటెండ్ కావాలని. సో ఈ వక్ఫ్ బిల్లుకి మొన్నటి వరకు చంద్రబాబు వ్యతిరేకిస్తూ ఉన్నాడు, వక్ఫ్ బిల్లుని ముస్లింలకి హామీ ఇచ్చాడని National Muslim Personal Law Board కూడా ప్రకటించింది. కానీ ఇప్పుడు అనూహ్యంగా నిన్న అనౌన్స్ చేశారు, తెలుగుదేశం కూడా మద్దతు ఇస్తుంది, అట్లాగే నితీష్ కుమార్ ఇస్తున్నాడు, తర్వాత చిరాగ్ పాస్వాను, తర్వాత జయంత్ చౌదరి, ఇంకా అక్కడ ఉన్న అప్నాదళ్ కానీ శివసేన వర్గం కానీ వీళ్ళందరూ అంటే ఎన్డీఏలో ఉన్న వాళ్ళందరూ దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. బలం కూడా ఎన్డీఏకి ఎక్కువ ఉంది. మొత్తం ఐదు వందల నలభై రెండు లోక్సభలో ఉంటే అందులో ఇరవై రెండు వందల తొంభై మూడు మంది ఎన్డీఏలో ఉన్నారు. ఓన్లీ రెండు వందల ముప్పై మూడు మంది మాత్రం వ్యతిరేకిస్తున్నారు, పదకొండు మంది తటస్థంగా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో లోక్సభలో ఈ బిల్లు పాస్ అయిపోతుంది. అట్లాగే రేపు రాజ్యసభలో పెడతారు. రాజ్యసభలో కూడా నూట ఇరవై రెండు మంది ఎన్డీఏకు ఉన్నారు, అపోజ్ చేసేవాళ్ళు నూట పదహారు మంది ఉన్నారు. కాబట్టి అక్కడ కూడా పాస్ అయిపోతుంది. ఒక బిల్లు అనేది గ్యారంటీగా పాస్ అవుతుంది, దాన్ని ఎవరు అడ్డుకునే పరిస్థితి లేదు. ఓన్లీ చంద్రబాబు, నితీష్ కుమారు, చిరాగ్ పాస్వాను, జయంత్ చౌదరి వీళ్ళు కానీ అనుకోని ఉంటే దాన్ని ఆపగలిగి ఉండేవాళ్ళు, కానీ వీళ్ళు కూడా దానికి మద్దతు ఇస్తున్నారు. అయితే చంద్రబాబు కొన్ని నేను చెప్పిన మూడు సవరణలకి ఓకే చేశారు కాబట్టి మద్దతు ఇస్తున్నాను అన్నాడు. ఆ మూడు సవరణలు ఏవనేది నేను తర్వాత చెప్తాను. అసలు ఈ వక్ఫ్ బిల్లు అంటే ఏంటి, దీన్ని ఎందుకు ముస్లిం సమాజం కానీ ఇండియా కూటమి కానీ అంటే కాంగ్రెస్ కావచ్చు, తృణమూల్ కావచ్చు, డిఎంకే కావచ్చు, టీఎంసీ అదే ఎస్పీ సమాజ్వాదీ పార్టీ కావచ్చు, ఉద్ధవ్ థాకరే శివసేన కావచ్చు, వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు. తేల్చకుండా ఉన్నది వైసీపీ ఇంకా క్లియర్గా తేల్చలేదు, బీఆర్ఎస్ తేల్చలేదు, బిజు జనతాదళ్ తేల్చలేదు. వాళ్ళు మరి తటస్థంగా ఉండి వెళ్ళిపోతారా ఓటేయకుండా, లేకపోతే యాంటీగా ఓటేస్తారా ప్రోగా ఓటేస్తారా అనేది మనకి కాసేపట్లో తెలుస్తుంది. అయితే ఇప్పుడు వక్ఫ్ బిల్ అంటే ఏంటంటే, వక్ఫ్ బిల్ వక్ఫ్ అంటే అర్థం ముస్లింల ఆస్తులు, ముస్లిం రిలీజియస్ ఆస్తులు, ముస్లిం మతానికి కొన్ని ఆస్తులు ఉంటాయి. ఆ ఆస్తుల్ని వక్ఫ్ అంటారు. ఆ ఆస్తుల ప్రొటెక్షన్ కోసం, ఆస్తుల్ని ఆర్గనైజ్ చేయడం కోసం నైన్టీన్ నైంటీ ఫైవ్లో తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ బిల్ అనేది ఒకటి వచ్చింది. దాన్ని ఇప్పుడు మారుస్తున్నారు, అమెండ్మెంట్, సవరణ చేస్తున్నారు. ఈ దీనికి ఒక కొత్త పేరు పెట్టారు. ఇదేంటంటే ఉమీద్ నైన్టీన్ నైంటీ ఫైవ్ అని పెట్టారు. ఉమీద్ అంటే అర్థం ఏమంటే Unified Waqf Management Empowerment Efficiency and Development, దీన్ని ఉమీద్ అంటారు. ఈ బిల్లు పెడుతున్నారు. దీంట్లో ప్రధానంగా పద్నాలుగు ఇంపార్టెంట్ సవరణలు ఉన్నాయి. అందులో నేను కొన్ని చెప్తాను, అది అర్థమైతే మనకి మిగతా విషయాలు అర్థమవుతాయి. ఒకటి ఏంటంటే సెంట్రల్ పోర్ట్ పెడతారు. వక్ఫ్ ఆస్తులన్నిటికీ సెంట్రల్ పోర్ట్ పోర్టల్ పెట్టి అందులో నమోదు అయి ఉండాలి. ఎక్కడ దేశంలో వక్ఫ్ ఆస్తులు ఉన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర డేటా ఉండాలి. అది నెంబర్ వన్. నెంబర్ టూ, వక్ఫ్ సెంట్రల్ లెవెల్లో వక్ఫ్ బోర్డ్ కౌన్సిల్ అని ఉంటుంది, స్టేట్ లెవెల్లో వక్ఫ్ బోర్డు అని ఉంటుంది. ఈ వక్ఫ్ కౌన్సిల్లో మెంబర్స్ని మామూలుగా అయితే ఏం చేస్తారంటే ముస్లిమ్సే ఉండేట్టుగా ఇప్పుడు వరకు చూసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఏంటంటే వక్ఫ్ బోర్డులో ఉండే ఎంపీలు ఉంటారు, రాజ్యసభ సభ్యులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, బార్ కౌన్సిల్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ అంటే ముస్లింలు టాప్ బ్యాచ్ అంతా దీంట్లో ఉంటారు.
ఓకే.
వీళ్ళు ముస్లింలే ఉండాలి ఇప్పటి వరకు. కానీ ఇప్పుడేం చేస్తున్నారు, ఈ బిల్లులో నాన్ ముస్లింలు కూడా పెడుతుంది గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంటే నియామకాలు చేస్తుంది. ఇక్కడ స్టేట్ వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ బోర్డులో స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది. అంటే ముస్లిం మతపరమైన ఆస్తుల నిర్వహణ సంబంధించి ముస్లిమేతర మతాల వాళ్ళు ఉండొచ్చు అనేది ఈ బిల్లు చెప్తుంది. అట్లాగే ఉమెన్ కూడా పెడతామని చెప్తుంది. ఇప్పుడు కూడా వక్ఫ్ బోర్డులలో, వక్ఫ్ కౌన్సిల్లో ఇద్దరు ఉమెన్ ఉండడానికి ఆల్రెడీ ప్రొవిజన్ ఉంది. వాళ్ళని ఇంకా మేము పెంచుతామని చెప్తున్నారా లేకపోతే వాళ్ళనే కంటిన్యూ చేస్తారు చెప్పట్లేదు, కానీ ఉమెన్ని మేము పెడుతున్నాం అని చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు వక్ఫ్ అంటే అర్థం ఏంటి, ఇప్పుడు నా ఆస్తి ఉంది, పది ఎకరాలు ఉంది, నేను వక్ఫ్ బోర్డుకి ఇచ్చేస్తాను. ఇచ్చేసిన తర్వాత నేను ఇంకా క్లెయిమ్ చేసుకోవడానికి లేదు. ఇప్పటివరకు ఏంటంటే ఎవరైనా ఇవ్వచ్చు, హిందువులు ఇవ్వచ్చు, క్రిస్టియన్స్ కూడా ఈ వక్ఫ్కి వక్ఫ్ బోర్డుకి భూములు ఇచ్చేయచ్చు. అయితే ఈ బిల్లులు ఏం చేస్తున్నారంటే ఓన్లీ ముస్లింలే ఇవ్వాలి, వేరే మతస్థులు వక్ఫ్ బోర్డుకి ఆస్తులు ఇవ్వడానికి లేదు. అదొక ప్రొవిజన్. రెండవది, ఇప్పుడు వక్ఫ్ బోర్డు వివాదం అయింది, ఒక పది ఎకరాల భూమి వక్ఫ్ బోర్డుదా గవర్నమెంట్ దాని గొడవ వచ్చింది. దీన్ని ఎవరు పరిష్కరించుకోవాలి? ఇప్పుడు వరకు ఏముందంటే ఒక ట్రిబ్యునల్ ఉంటుంది, ఆ ట్రిబ్యునల్లో ఒక జడ్జి ఉంటారు, తర్వాత వీళ్ళు నియమించుకున్న వాళ్ళే ఉంటారు. ఇది వీళ్ళే డిస్ప్యూట్ని చేయాలి, దీని మీద హైకోర్టుకి వెళ్ళడానికి లేదు. ఇప్పుడేం చేశారు, దీన్ని మార్చేసి ఏదన్నా డిస్ప్యూట్లు వస్తే అంతిమ నిర్ణయం కలెక్టర్ తీసుకుంటాడు, కలెక్టర్ నిర్ణయమే ఫైనల్. ట్రిబ్యునల్లో కూడా ఏం చేస్తున్నారంటే డిస్ట్రిక్ట్ జడ్జిని పెడుతున్నారు, తర్వాత జాయింట్ సెక్రటరీ స్థాయి వ్యక్తిని ఆఫీసర్ని కూడా స్టేట్ గవర్నమెంట్లో నియమిస్తుంది.
ఓకే.
అంటే ఇది కంప్లీట్గా వక్ఫ్ బోర్డు అనేది ముస్లిం పెద్దల దగ్గర నుంచి స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది, కంట్రోల్ అంతా కూడా స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు గవర్నమెంట్ దా వక్ఫ్ బోర్డు దా భూమి అనే వివాదం వస్తే కలెక్టర్ తేల్చాలంటే కలెక్టర్ ఎవరి వైపు తేలుస్తాడు? గవర్నమెంట్ వైపు తేలుస్తాడుగా, వీళ్ళ వైపు ఎందుకు తేలుస్తారు? సో ఒక డిస్ప్యూట్ రావడం అంటే దీనివల్ల ఏమవుతుందంటే వక్ఫ్ భూములన్నీ కూడా గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోతాయి మెల్లమెల్లగా అనేది వీళ్ళ భయం.
ఓకే.
ఇప్పటి వరకు దేశంలో వక్ఫ్ భూములు పది లక్షల ఎకరాల వరకు ఉన్నాయని చెప్తున్నారు ఆస్తులు. అవి కాకుండా డబ్బుల రూపంలో చెప్పాలంటే ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల కోట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ ఎవరెవరు ఆక్యుపై చేసుకున్నారు అనేది వీళ్ళ ఆవేదన. ఇప్పుడు ఈ బిల్లు వస్తే మిగతా ఆస్తులు కూడా పోతాయి. ఇంకా మామూలుగా ఈ ఆస్తులు దేనికి ఉపయోగపడతాయి? మసీదులు కడతారు, మదరాసాలు అంటారు, అంటే స్కూళ్ళుగా పెడతారు, అనాథాశ్రమాలు పెడతారు. ఇలాగా అంటే మతపరమైన కార్యకలాపాలకి, తర్వాత చారిటీ వర్క్కి, ప్రజల కోసం, పేదల కోసం, ముస్లింలు ఉండే పేదల కోసం చారిటీ వర్క్స్ కూడా ఈ వక్ఫ్ ఆస్తుల్ని, దాంట్లో వచ్చే రెంట్స్ని కొన్ని చోట్ల రెంట్లకి ఇచ్చుంటారు, కొన్ని చోట్ల కమర్షియల్ పర్పస్కి వాడతారు. ఆ డబ్బులనంతా కూడా ఈ రెండు పర్పస్లకి వాడతారు అనమాట. ఇప్పుడు ఇవి సగానికి సగం తగ్గిపోయినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఈ బిల్లు వల్ల, ఈ రూల్స్ వల్ల ఇంకా పోతుందని వీళ్ళు ఆవేదన చెందుతున్నారు.
ఓకే.
అట్లాగే దీంట్లో ఇంకొక రూల్ ఏంటంటే ప్రతి స్టేట్లో కూడా వక్ఫ్ బోర్డుకి ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉంటారు, అది కూడా ముస్లింలే నియమించుకుంటారు. కానీ ఇప్పుడు ఈ బిల్లు ప్రకారం స్టేట్ గవర్నమెంటే నియమిస్తుంది. అంటే ఇంకా ఈ వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా గవర్నమెంట్ చేతిలోకి, నాన్ ముస్లిం మతాల చేతిలోకి వెళ్ళిపోతుంది అనేది వీళ్ళ భయం. నెక్స్ట్ ఏంటంటే వక్ఫ్ బై యూజర్ అనే ఒక క్లాజ్ పెట్టారు. వక్ఫ్ బై యూజర్ అంటే అర్థం ఏంటంటే వక్ఫ్లో ఉండే ఆస్తులకన్నిటికీ డాక్యుమెంట్స్ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఔరంగజేబో, షాజహానో, అక్బరో ఇచ్చాడు అప్పట్లో, దానికి ఏమి డాక్యుమెంట్లు లేరు. సో ఇనాందారీ పత్రాలు అంటారు, ఇనాందారీ పత్రాలు అప్పటివి ఏమి లేవు, పోయినాయి. అలా లేకపోతే అది గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటుంది ఈ బిల్లు ప్రకారం. సో అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే పాత ఆస్తులు, పాత మసీదులు ఇవన్నీ గవర్నమెంట్ స్వాధీనం చేసుకునేస్తుంది అన్న ఒక భయం వీళ్ళకు ఉందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే రైట్ టు రికవరీ అనేది కూడా వీళ్ళకి పోతుంది. ఇప్పుడు ఏదన్నా ఆస్తి పోయింది, దాన్ని రికవరీ చేసుకోవాలి, ఆ రైట్ టు రికవరీ కూడా దీంట్లో తీసేశారనమాట.
ఇది ప్రధానంగా ఈ బిల్లులో ఉండే మెయిన్ ఇది అనమాట. అంటే ఈ బిల్లు కానీ పాస్ అయితే వక్ఫ్ బోర్డు వక్ఫ్ ఆస్తుల మీద, ముస్లిం సమాజానికి సంబంధించిన ఉమ్మడి ఆస్తుల మీద ప్రభుత్వానికి నాన్ ముస్లిం మతాలకి అధికారం ఉంటుంది తప్ప ముస్లింలకి అధికారం ఉండదు ఒకటి. రెండోది, ఆస్తులు మెల్లమెల్లగా కర్పూర హారతిలాగా కరిగిపోతాయి, వెళ్ళిపోతాయి, గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ అయిపోతాయి, వీళ్ళ దగ్గర ఇంకా తక్కువగా ఉంటాయి. అందుకనే ఓవైసీ లాంటి వాళ్ళు ఇది వక్ఫ్ బిల్లు కాదు, వక్ఫ్ విధ్వంసక బిల్లు, వక్ఫ్ని నాశనం చేసే బర్బాద్ బిల్లు అని వాళ్ళు పిలుస్తున్నారనమాట. అయితే తెలుగుదేశం మొన్నటి వరకు నేను కాపాడుతాను వక్ఫ్ ఆస్తుల్ని ఇవన్నీ మాట్లాడుతూ వచ్చింది, కానీ ఇప్పుడు వాళ్ళు ఈ బిల్లుకి మద్దతు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అయితే తెలుగుదేశం మూడు ప్రతిపాదనలు చేసింది అని చెప్తున్నారు. అందులో ఒకటి వక్ఫ్ బై యూజర్ ఉంది కదా, ఇందాక చెప్పినాను, అంటే డొనేట్ చేసిన ఆస్తులకంతా కూడా పత్రాలు ఉండాలి. అది రెట్రాస్పెక్టివ్గా వద్దు, అంటే బిల్లు వచ్చినప్పటి నుంచి ఇక వచ్చే ఆస్తులకు మాత్రం ఆ రూల్ పెట్టండి, కానీ పాత ఆస్తులకు పెట్టొద్దని తెలుగుదేశం చెప్పిందని దాన్ని వాళ్ళు ఒప్పుకున్నారనేది వీళ్ళు అంటున్నారు. అది ఇప్పుడు పార్లమెంట్లో తేలిపోతుంది వీళ్ళు ఇది ఒప్పుకుంటారా లేదని.
ఓకే.
రెండవది, కలెక్టర్ ఫైనల్ అథారిటీ అనేది తీసేయండి అనేది తెలుగుదేశం సజెస్ట్ చేసింది, అది కూడా ఒప్పుకున్నారు అనేది వీళ్ళు చెప్తున్నారు. మూడోది, ఈ పోర్టల్లో డీటెయిల్ పెట్టాలి కదా, దాన్ని ఆరు నెలలు టైం ఎక్స్టెండ్ చేయమని చెప్తున్నారు, దానికి ఒప్పుకున్నారని చెప్తున్నారు. నిజానికి దీనివల్ల ఏమీ ముస్లింలకి పెద్ద ఊరట లేదు. చంద్రబాబు ఏదో సపోర్ట్ చేయాలి కాబట్టి నేను ఈ కండిషన్లు పెట్టాను కాబట్టి వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి చేస్తున్నానని సర్దు చెప్పుకోవడానికి చంద్రబాబు చేస్తున్నాడు. కానీ చంద్రబాబు క్లియర్గా ముస్లిం సమాజానికి ద్రోహం అయితే చేస్తున్నట్టే అందరూ కూడా భావిస్తున్నారు. చంద్రబాబు కాదు, మొత్తం నితీష్ కుమారు వాళ్ళందరూ కూడా. దీనివల్ల చంద్రబాబుకు ఓటు బ్యాంకు దూరం అయ్యే అవకాశం ఉంది. కాకపోతే చంద్రబాబు లెక్క ఏంటంటే జగన్ కూడా దీన్ని మీద తేల్చకుండా నానుస్తున్నాడు. మేబీ జగన్ వాళ్ళకి ఎక్కువ కూడా ఏం లేరు కాబట్టి వాళ్ళు తటస్థంగా ఉండడము, ఓటేయకుండా ఉండడం అనేది చేయొచ్చు జగన్ మ్యాక్సిమం. అంతేగాని వ్యతిరేక ఓటు వేసే ధైర్యం జగన్ చేసే పరిస్థితిలో లేడు. అది కొంత చంద్రబాబు కోరట. రెండోది, చంద్రబాబు ఏంటంటే ఏ సమాజం మీదైనా ఆయన వ్యతిరేక నిర్ణయాలు తీసుకోగలడు. ఇప్పుడు నేను అప్పుడెప్పుడో అన్నాను కానీ అవి నేను ఇవ్వలేనని చెప్పేస్తున్నాడుగా సిక్స్ సూపర్ సిక్స్. ఆయనకు ఆ ధైర్యం ఏంటంటే వీళ్ళని లాస్ట్లో వన్ ఇయర్లో మనం మాయ చేయొచ్చు అన్న ఒక ధైర్యం ఆయనకుంటుంది, చేయగలడు కూడా. ఆయన అనేకసార్లు చేసి సక్సెస్ అయ్యాడు. కాబట్టి మళ్ళీ ముస్లిం సమాజాన్ని కూడా మనం లాస్ట్ ఆరు నెలల్లో వన్ ఇయర్లో వీళ్ళకేవో కొన్ని వరాలు ప్రకటించి ఆ ముస్లిం పెద్దలను కొంతమందిని కొనేసి వాళ్ళని మాయ చేయొచ్చు అన్న ఇది చంద్రబాబుకు ఉండొచ్చు. అందుకని ఆయన ఇటువంటి ముస్లిం వ్యతిరేక నిర్ణయం ధైర్యంగా తీసుకోవడం వెనక ఆయనకు ఆ ధైర్యం ఉంది. ఎందుకంటే ఇంకా ఐదేళ్ళు ఉంది.
ఎలక్ ఎలక్షన్లకి ఐదేళ్ళు లేకపోయినా నాలుగేళ్ల ప్లస్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు, ఆయనకి మ్యానిపులేట్ చేయగలరు అనే ధైర్యం ఆయనకి.
ఓకే.
కానీ దీన్ని క్యాష్ చేసుకోవడానికి ఇటుపక్క జగన్ కూడా రెడీగా లేడు కాబట్టి ముస్లింలు మనం మ్యానిపులేట్ చేయొచ్చులే అనేది ఆయనకి ఉంది. అందుకనే ఇది ఖచ్చితంగా అయితే ముస్లిం వ్యతిరేక బిల్లు, ముస్లిం ఆస్తుల్ని కరిగించేసే బిల్లు ఇది. వాళ్ళు చెప్తున్నట్టుగా ముస్లిం బర్బాద్ బిల్లు అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. మరి ఇప్పుడు పార్లమెంట్లో ఏ సవరణలైనా జరుగుతాయా? ఎందుకంటే ఎనిమిది గంటల పాటు చర్చకి బీఏసీ అంగీకరించింది. సో ఎనిమిది గంటల్లో వచ్చే చర్చల్లో సవరణలు ఏమన్నా ఒప్పుకుంటుందా?